టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు మళ్ళీ డాన్లకు టైం వచ్చినట్టుంది. బాక్స్ ఆఫీస్ ని దోచుకునేందుకు ఇప్పుడు రంగంలోకి మాఫియా డాన్లు దిగాల్సి వస్తోంది. పవన్ నుంచి విజయ్ దళపతి వరకు, షారుఖ్ నుంచి రజనీకాంత్ వరకు మళ్ళీ అంతా డాన్ ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే అంటున్నారు. పాత ఫార్ములాతో కొత్తగా దండయాత్ర చేస్తున్నారు.
డాన్ సీన్లోకి వస్తే బాక్సాఫీస్లో వసూళ్ల వరదే. కాకపోతే అది గతంలో, కానీ ఇప్పుడు లెక్కలు మారాయి అనుకునేలోపు మళ్లీ డాన్లు సీన్లోకొచ్చారు. వకీల్ సాబ్లో వకీల్గా, భీమ్లా నాయక్లో పోలీస్గా మెరిసిన పవన్ ఈసారి డాన్గా ఒరిజినల్ గ్యాంగ్స్టర్ మూవీతో దండెత్తబోతున్నాడు. ఆల్రెడీ అన్న చిరు గాడ్ ఫాదర్గా అలాంటి పాత్రలోనే పాతుకుపోయాడు, దూసుకుపోయాడు. ప్రభాస్కి కూడా డాన్ పాత్ర బానే కలిసొచ్చింది. బిల్లా అంటూ తను గతంలో చేసిన సినిమా హిట్ అయింది, బాక్సాఫీస్ షేక్ అయింది. ఇప్పుడు సలార్లో కూడా తను డాన్ గానే కనిపించబోతున్నాడు అంటున్నారు. ఇక కోలీవుడ్ లో కూడా డాన్ ట్రెండ్ మొదలైంది. విజయ్ దళపతితో లోకేష్ తెస్తున్న సినిమా మాఫియా బ్యాక్ డ్రాప్ లో వస్తోంది. ఖైదీ విక్రమ్ కూడా అలానే వచ్చినా అందులో హీరో మాత్రం డాన్ కాదు, కానీ ఇక్కడ హీరోనే డాన్ అని తెలుస్తోంది. రజనీకాంత్ జైలర్ మూవీ పేరుకే జైలర్ అని తెలుస్తోంది. ఓ డాన్ తన గతం పక్కన పెట్టి జైలర్గా మారితే అందులో తను డాన్లను ఎదుర్కోవాల్సి వస్తే అన్న కోణంలో సినిమా ఉంటుందట. అచ్చం అజ్ఞాతంలో ఉన్న భాషా కాన్సెప్ట్తోనే ఈ మూవీ రాబోతోందట. బాలీవుడ్లో కూడా డాన్గా బాక్స్ ఆఫీస్ మీద దండెత్తిన షారుఖ్ మళ్లీ అదే అవతారం ఎత్తబోతున్నాడు. జవాన్లో తను కూడా మాజీ డాన్ అని తెలుస్తోంది. గతాన్ని పక్కన పెట్టిన జవాన్ మరోసారి గతంలోకి వెళ్తే అన్న పాయింట్తో ఆట్లీ ఈ మూవీ తీస్తున్నాడట. విక్రమ్ వేద హిందీ రీమేక్లో హృతిక్ కూడా డాన్గానే కనిపించాడు. మాఫియా కింగ్గా బాక్స్ ఆఫీస్ మీద స్వింగ్ విసిరాడు. కాకపోతే కోటాను కోట్ల వసూళ్లు రాకపోయినా హిట్ వచ్చింది.